హాయ్ అండి, నమస్తే. బాగున్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. Welcome to my channel. నేను మీ అశ్విని. ఈరోజు చిన్న కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఏంటంటే మిల్ మేకర్ 65 అండి. ఎందుకంటే ఈరోజు సండే, కంపల్సరీగా అందరింట్లో నాన్ వెజ్ అయితే ఉంటుంది. కానీ వెజ్ తినే వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ కోసం అని చేసేసాను. బాగా వచ్చింది అండ్ టేస్ట్ కూడా బాగుండిందండి. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఓకేనా అండి? అదే చేత ప్లీజ్ అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ కూడా చేసేసేయండి. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఏంటంటే మనం గ్యాస్ వెలిగించుకొని ఒక బౌల్తో నీళ్ళు తీసుకోవాలి. అవి వేడైన తర్వాత, మరిగిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని మనం తీసుకున్న మిల్ మేకర్ ఉంది కదండి, మిల్ మేకర్ కూడా అందులో వేసుకొని కొంచెం బాయిల్ చేసుకోవాలన్నమాట. కొంచెం నార్మల్గా బాయిల్ చేసుకోవాలి, ఎక్కువ కాదు. బాయిల్ చేసుకున్న తర్వాత వాటర్ని అంతా తీసేసేయాలి. మిల్ మేకర్ అంటే పిండేసి, గట్టిగా పిండేసి తీసేసేయాలి. వాటర్ అయితే అసలు ఉండకూడదండి, గట్టిగా పిండాలి. ఎందుకంటే మళ్ళీ మనం తీసుకున్న ప్యాటర్న్ ఏదైతే ఉంటుందో అది మళ్ళీ పలుచుగా అయిపోతుంది కదా, అలా అని చెప్పి గట్టిగా పిండేసేయాలి. పిండేసిన తర్వాత చూసారు కదా వీడియోలో, అలా వస్తుందన్నమాట. విడివిడిగా వచ్చిన తర్వాత అందులో మనం చూపిస్తున్నాను కదా వీడియోలో, రుచికి తగ్గట్టు సాల్ట్, ధనియా పౌడర్, ఇంకొచ్చేసి ఏంటంటే కారం, ఇంకా గరం మసాలా. ఓకే, వీటినంటే వేసుకున్న తర్వాత కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. మనకి క్వాంటిటీ తగ్గట్టుగా కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. దాని ప్లేస్లో మీరు బియ్యం పిండి, మైదా వేసుకుని సరిపోతుంది. లేకపోతే ఉంటే కార్న్ఫ్లోర్ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఓకేనండి. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తాన్ని బాగా మిక్స్ చేయాలి. బాగా సోయాబీన్కి పట్టేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత చూసారు కదా వీడియోలో, మిక్స్ చేసుకున్న తర్వాత మనం గ్యాస్ పైన ఆయిల్ పెడతాం కదా, ఆయిల్ పెట్టేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత మిల్ మేకర్ని వేసేసేయాలన్నమాట. ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేయాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోతుంది ఇక 65, మిల్ మేకర్ 65. చికెన్ 65 అంటే అందరికీ మేబీ వచ్చి ఉంటుంది, కానీ నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇది సేమ్ అలానే ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ టు సబ్స్క్రైబ్ అండి. ఓకే, చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక మనం వేయించాలన్నమాట. వేయించిన తర్వాత టేస్ట్ చాలా బాగుంటుంది. దానిపైన ఆనియన్స్ వేసుకొని, ఇంకా మీకు వీలైతే చాట్ మసాలా ఉంటే వేసుకోండి, ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. నాకైతే బాగా కుదిరింది, టేస్ట్ చాలా బాగా వచ్చిందండి. ఓకేనా అండి? ఇంకా వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే ప్లీజ్ కమెంట్ చేయండి. ఒకసారి మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి, మీకు నచ్చితే బాగా నచ్చుతుంది. నాకైతే బాగా నచ్చింది, టేస్ట్ కూడా బాగా వచ్చిందండి. టేస్ట్ చేసి చెప్తాను చూసుకోండి. సూపర్గా వచ్చిందండి, క్రిస్పీగా వచ్చింది అండ్ టేస్ట్గా కూడా వచ్చింది. ఆనియన్స్తో తింటే చాలా బాగుంటుంది స్నాక్లా. ఓకే, ప్లీజ్ do subscribe అండి. మీకు కూడా నచ్చుతుంది, ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో చెప్పండి కమెంట్లో. ఓకేనండి, బాయ్.